అహంకారపు మాటలు, రాజ్య విభజన. 3 రోజుల తర్వాత ప్రజలు తిరిగి వచ్చినప్పుడు రెహబాము ఆ యువకుల సలహా ప్రకారం కఠినంగా జవాబిచ్చాడు. నా తండ్రి మీ కాడిని బరువైనదిగా చేసెను, నేను దానిని మరింత బరువైనదిగా చేసెదను. నా తండ్రి మిమ్మును చబుకులతో దండించెను, నేను మిమ్మును తేళ్లతో దండించెదను అని చెప్పాడు. 1 రాజులు 12:14. రెహబాము ప్రజల మాట వినలేదు. ఈ పరిణామం ప్రభువు చిత్తం నుండి వచ్చింది. షిలోనీయుడైన అహీయా ద్వారా నెబాతు కుమారుడైన యెరొబాముకు ప్రభువు చెప్పిన మాట నెరవేరాలి. 1 రాజులు 12:15. రెహబాము మాటలు విన్న ఇశ్రాయేలీలంతా తీవ్రంగా కోపగించుకున్నారు. దావీదు వంశంతో మాకేమీ భాగం ఉంది? యెష్షయి కుమారునిలో మాకు పాలు లేదు అని అరిచారు. 1 రాజులు 12:16. ఆ రోజు నుంచే ఇశ్రాయేలు దావీదు వంశం నుండి తిరుగుబాటు చేసింది. యూదా గోత్రం మాత్రమే రెహబామును అనుసరించింది. 1 రాజులు 12:17. రెహబాము చాకిరీ మీద అధికారి అయిన అదోనీరామును పంపినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు అతనిని రాళ్లతో కొట్టి చంపారు. రెహబాము రథం ఎక్కి హడావిడిగా యెరూషలేముకు పారిపోవాల్సి వచ్చింది. 1 రాజులు 12:18. యెరొబాము తిరిగి వచ్చాడని విన్నప్పుడు ఇశ్రాయేలీలంతా అతన్ని పిలిపించి అతన్ని ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించారు. 1 రాజులు 12:20. రెహబాము యుద్ధానికి సిద్ధపడి 1,80,000 మంది యుద్ధవీరులను సమకూర్చుకున్నాడు. యూదా, బెన్యామీను గోత్రాల నుండి ఇశ్రాయేలుతో పోరాడి రాజ్యాన్ని తిరిగి పొందాలని అనుకున్నాడు. 1 రాజులు 12:21. అయితే షెమయా అనే దైవజనుడికి ప్రభువు నుండి ఈ మాట వచ్చింది. సొలొమోను కుమారుడైన యూదారాజు రెహబాముతోనూ యూదా, బెన్యామీనులోని ఇశ్రాయేలు అందరితోనూ ఇలా చెప్పు, మీ సహోదరులైన ఇశ్రాయేలీయులతో యుద్ధం చేయడానికి వెళ్ళకండి. ప్రతి ఒక్కరూ తమ ఇళ్లకు తిరిగి వెళ్ళండి, ఎందుకంటే ఇది నా వల్ల జరిగింది. 1 రాజులు 12:23-24. ప్రభువు మాటను విని వారు యుద్ధానికి వెళ్లకుండా తమ ఇళ్లకు తిరిగి వెళ్లారు.